ఎంతో బలమైనది.
తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను. మందను విడచి, మమ్మును మరచి, మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో, ఆ పాకలో స్తుతి గానాలు పాడాము. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది.
ఆడికి వచ్చేసి, ఆడికి వచ్చేసి, నేను ఆనే ఉన్నా. రావణపల్లి చర్చి కాడనే ఉన్నారా? చర్చి కాడ ఉన్నారా? కార్యక్రమం జరుగుతుంది. చర్చి ఇప్పుడు మనం ఒక
బంగారమును, సాంబ్రాణియు, బోళంబును తెచ్చాములే. వాయినములే. బంగారమును, సాంబ్రాణి. రక్షకా, ఓ ఇమ్మానుయేల్ ప్రభు, ఓ నరావతారుడా, నిన్ను సఖ్యమా, దూర పాట రక్షకున్ స్తుతించుడి. ఓ సద్భక్తులారా, లోకరక్షకుడు బేత్లెహేమందు నేడు జన్మించె. ఆనందమున నీకు స్తోత్రమంచు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి. ఆరాధన, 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 ఆరాధన.
బట్టి అందరం కూడా కళ్ళు మూసుకొని ఒక నిమిషం ప్రార్థిద్దాం. Thank you Lord, hallelujah. అందరూ కూడా మౌనంగా ఉండకుండా స్వరాలెత్తి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. ఇప్పటి వరకు దేవుడు చేసిన కార్యములను బట్టి, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన మన కోసం జన్మించి మనల్ని రక్షించడానికి వచ్చి రక్షించి అనేక మేలులతో ముందుకు నడిపిస్తున్న దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. ఎవరు మౌనంగా ఉండకుండా ఆయన కృతజ్ఞత చెల్లిద్దాం. Thank you Lord, hallelujah, hallelujah. Thank you Lord, hallelujah, hallelujah. Thank you Lord. యేసయ్యా, మీకు వందనాలు ప్రభువా. ఈ బ్రాహ్మణపల్లిలో ప్రభువా, మీరు ఏర్పరచుకున్న ప్రభువా, ఈ సంఘమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభువా, ఈ గ్రామాన్ని ప్రేమించి మీరు ఇక్కడ లోకంలో ప్రభువా అందరి కోసం జన్మించినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
Thank you Lord, hallelujah. అందరు స్వరాలు ఎత్తి ప్రార్థిద్దామండి, కృతజ్ఞత చెల్లిద్దాం. ఒక నిమిషం కృతజ్ఞత చెల్లిద్దాం. Thank you Lord, thank you Lord, hallelujah. స్వరాలు ఎత్తి అందరం కృతజ్ఞత చెల్లిద్దాం. Thank you Lord, hallelujah, hallelujah. Thank you Father, hallelujah. Thank you Yesayya, Yesayya. అందరు కలిసి చెప్పుదాం. యేసయ్యా, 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 నీవే నా దేవుడవు నీవే. అందరి చేతులెత్తి నా తండ్రి నీవే, నీవే. అందరు కలిసి చెప్దాం. నా తండ్రి నీవే, నా తండ్రి నీవే, నా దేవుడవు నీవే, నా తండ్రి నీవే, నీవే. చేతులు పైకెత్తి యేసయ్యా, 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 యేసయ్యా. గాఢాంధకారలోయలో నే నడిచిన ప్రతి వేళలో తోడున్నోయలో, నే నడిచిన ప్రతి వేళలో తోడున్నా నా తండ్రివి. పగలు ఎండ పైనను, రాత్రి వెన్నెల పైనను, పగలు ఎండ పైనను, రాత్రి వెన్నెల పైనను కదలకుండా యేసయ్యా, యేసయ్యా, అందరూ కలిసి యేసయ్యా, స్వరమెత్తి గట్టిగా యేసయ్యా. అందరు చేతులెత్తి యేసయ్యా, యేసయ్యా. దేవుడవు నిన్నే నే నమ్మితి నా దేవా. అందరు కలిసి చెప్పుదాం. నిన్ను పోలిన వారెవరు, మేలు చేయు దేవుడవు, నిన్నే నే నమ్మితి నా దేవా, నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకొంటిని, ఆధారము చేసుకొంటిని. నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్ను పోలిన వారెవరు? మేలు చేయు దేవుడవు. హృదయపూర్వకంగా చెప్దాం. నేనే నమ్మితి నా దేవా. నిన్ను పోలిన వారెవరు? నిన్ను పోలిన వారెవరు? మేలు చేయు దేవుడవు. నిన్నే నమ్మితి నా దేవా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకుంటిని. నీవు లేని జీవితమంతా వ్యర్థముగా, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యెషువా ఆరాధన, ఎల్ షడ్డాయ్, ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యెషువా ఆరాధన. నిన్ను పోలిన వారెవరు? నిన్నే నా జీవితం. నిన్ను పోలిన వారెవరు? నిన్ను పోలిన వారెవరు? మేలు చేయు. గట్టిగా స్వరమెత్తి చెప్దాం. నిన్నే నే నమ్మితి నా దేవా. మరొకసారి, నిన్ను పోలిన దేవుడు, నిన్ను పోలిన వారెవరు? మేలు చేయు దేవునికి నా దేవా. Hallelujah, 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 hallelujah. Thank you, Lord, thank you, Lord. Hallelujah, hallelujah. స్వరమెత్తి కృతజ్ఞత చెల్లిద్దాం. Hallelujah, hallelujah. Thank you, Lord, thank you, Lord. El Shaddai ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన, ఎలోహీం అడోనాయ్ యేషువా, ఓ ఎల్ షద్దాయ్, ఎలోహీం అడోనాయ్ యేషువా. Thank you Lord. ప్రభా, నిన్ను పోలిన వారు ఎవరు లేరు ప్రభా. మా జీవితంలో ఈ వేడుక చేసుకుంటుండగా నీవు లేకపోతే వ్యర్థం ప్రభా. ఇక్కడ ఇంకా నీవు లేక ఎవరైతే వచ్చిండో నీ సేవకుడు, నీ కుమారుడు మాట్లాడడం ద్వారా నిన్ను కలిగి ఇక్కడి నుంచి వెళ్ళాలని ప్రార్థిస్తున్నాం, ఆరాధిస్తున్నాం తండ్రి. మీకు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దీవించండి. కొద్ది నిమిషంలో ప్రభా నీ వాక్యము పరిచర్య జరుగుతుండగా ప్రభా, మరి ప్రభా మరి అనేక విషయాలు ప్రార్థన ఆరాధన విషయంలో మీరు తోడుగా ఉన్నందుకే వందనాలు చెల్లిస్తున్నాం. చివరిసారిగా అందరం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు గ్రౌండ్ లో అందరం రెండు చేతులు పైకి ఎత్తుదామండి. ఎల్ షద్దాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన, ఎల్ షద్దాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన.
Happy Christmas.
Happy Christmas. Happy Christmas. గట్టిగా కొడదాం, దేవునికి వందనాలు. హల్లెలూయా. అందరం చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
బ్రాహ్మణపల్లిలో క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తున్నటువంటి గ్రామస్తులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. లక్ష్మీ గారు అంతే. యేసు ప్రభు బోధించినటువంటి లేదు సూచించినటువంటి మార్గాన్ని మనం నడిచినట్లయితే ముఖ్యంగా యువత అన్ని విధాలుగా ఆరోగ్యం బాగుంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. మీకు మీ కుటుంబమే కాకుండా జాతికంతా, అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి యేసు ప్రభు బోధించినటువంటివి వారి రక్షణ కోరుతా ఉన్నాం. ఇంకొక మాట చెప్పాలంటే అందరి బాధలు అతనే అనుభవిస్తూ అందరికీ మంచి జరగాలి, శత్రువు కూడా మంచి జరగాలి అనుకో. మీరు కూడా ఆ విధంగా ఇంకొకరికి అన్యాయం చేయకుండా, బాధ పెట్టకుండా, మనసుకు గాయం చేయకుండా మనం నడుచుకుంటే మన కుటుంబాలు బాగుంటాయి, మన గ్రామం బాగుంటుంది, మన తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది. ఇప్పుడు అన్ని మంచి జరిగే విధంగా తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని విధాలుగా మంచి చేయడానికి బీదలకు, ముఖ్యంగా ఈ మైనార్టీస్ క్రిస్టియన్స్ కావచ్చు, వేరే ఇంకా మైనార్టీస్ అందరికి కూడా అంటే మేజర్ గా ఉండే విధంగా చేస్తా ఉన్నాడు. కాబట్టి మీరందరూ మంచి మార్గంలో నడుచుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ నాతో పాటు వచ్చినటువంటి రామరెడ్డి గారు పెద్దలు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, లక్ష్మయ్య గారు, సీఎం గారు, మొత్తం పేరు ఏంటయ్యా? యాదయ్య గారు. ఎందుకో సీఎం అంటారు మరి? సీఎం అంటే రేవంత్ రెడ్డి గారు కాదు, ఈయన సీఎం గారు. మొన్ననే మీరు కొద్దిగా ఏదో ఓట్లతో తగ్గించారు, ఆయనకు ఇబ్బంది పడ్డాడు. అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు టైం ఎక్కువగా లేదు కాబట్టి పరిగెత్తిస్తున్నారు. కారులో మాట్లాడుకుంటే ఎంతసేపు అయినా పోవచ్చు, పోతున్నాం కాబట్టి అందరికీ ఎవరికి కప్పాలో కప్తారు.
మీ క్యాటు కొరకు, మీ కొరకు మేము అందరం ప్రార్థన చేస్తాం. దయచేసి ఒక్క 2 నిమిషాలు మీరు ఓపిక పట్టండి సార్. మాకు 2 నిమిషాలు టైం ఇవ్వండి, ఒక 5 నిమిషాలు టైం ఇవ్వండి. మన మధ్యలో పాస్టర్ గారు హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి జోఫీ పాస్టర్ గారు ఉన్నారు. జోఫీ పాస్టర్ గారు ఎమ్మెల్యే గారి యొక్క మంచి పరిపాలన కొరకు మంచి హృదయం ఆయనకి దేవుడు ఇంకా మంచి హృదయం ఇచ్చినట్లుగా కూర్చోబెట్టాలి సార్. కూర్చోండి సార్.
ప్రార్థన చేద్దాం. అందరం ప్రార్థన చేద్దాం. మరి ఈ సమయంలో ప్రతి సంఘస్థులందరూ కూడా మన కోసము నిర్ణయించినటువంటి అధికారుల కోసము ప్రార్థన చేస్తాం. కాబట్టి అందరూ కూడా చేతులు చాచండి. బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, నాయకుల కోసము మనం విజ్ఞాపన ప్రార్థన చేసినట్లయితే శాంతి సమాధానం ఉంటుంది. ఎందుకంటే వారు మనము ఎన్నుకోక మునుపే దేవుడు వారిని ఎన్నుకున్నాడు. కాబట్టి ఆ దీవెనతో మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. అందరం గట్టిగా చప్పట్లు కొడదాం యేసు నామంలో. హల్లెలూయా. పరలోకపు తండ్రి, నీ నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. కసిరెడ్డి నారాయణ రెడ్డిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. జగత్తి పునాది వేయబడక మునిపే ప్రభువా, ఆయనను ఒక నాయకుడుగా మీరు చూసినారు. ఆ నాయకత్వములో ప్రభువా మీ యొక్క అభిషేకాన్ని ఉంచినారు. నీ యొక్క అభిషేకమును బట్టి ఆయన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మనుషులను ఆయనకి ఇవ్వబడినటువంటి నియోజకవర్గంలో, ఆయనకి ఇవ్వబడినటువంటి ప్రపంచములో ఒక మంచి నాయకుడుగా, ఒక గొప్ప నాయకుడుగా వెలుగొందడానికి మీరు అభిషేకించినందులకై వందనాలు చెల్లిస్తున్నాం. నాయన, ఈ నీ కుమారుడు, ఈ నాయకునికి నీ యొక్క జ్ఞానమును సమృద్ధిగా దయచేయండి, నీ యొక్క దయను సమృద్ధిగా కృమ్మరించండి, నీ బలమును నీ శక్తిని దయచేయండి, ఆయుష్ ఆరోగ్యములను దయచేయండి ప్రభువా, వివేచన వివేకము దయచేయండి ప్రభువా. అన్ని సమయాలలో, ఈవెన్ కష్ట సమయాలలో కూడా సరైనటువంటి నిర్ణయాలు తీసుకుని నీకు సంతోషాన్ని, దేవుడుగా సంతోషాన్ని తెప్పించి మనుషుల యొక్క హృదయాలను తాకి ఇంకను దయను పొందుకున్నటకు ప్రార్థన చేస్తున్నాం. కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి కుటుంబాన్ని, ఆయనకు అనుగ్రహింపబడిన సంతానమును చేసి అభివృద్ధి పరచమని ప్రార్థన చేస్తున్నాం. వారి రాకపోకల యందు మీ దూతలను తోడుగా ఉంచండి, కాపాడండి. ఏ అపాయము, ఏ తెగులు వారికి సంచరించకుండా మీ యొక్క దూతలను వారి చుట్టూ ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. అదే విధంగా ప్రభువా, ఆయనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి ఒక్క సేవకుడిని కూడా మీరు దీవించండి ప్రభువా. ఆయన యెడల మంచి మేలులు వారు చేయుటకు సహాయం చేయండి. ఆయన ఇచ్చేటువంటి ఆజ్ఞలు, ఆయన చేసేటువంటి నడిపింపులో నాయకత్వాన్ని వెంబడిస్తూ ప్రభువా మంచి పరిపాలన అందించుటకు ఆయనకు సహకారులుగా ఉండాలని వారిని మీ నామంలో దీవిస్తున్నాను. అదే విధంగా ప్రభువా, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క పెద్దలను, ప్రతి చిన్ని బిడ్డను, యవనస్తులను, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని, వారికి కలిగిన సమస్తమును కూడా ఆయన నాయకత్వంలో మీరు దీవించి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో నాయన, ఆయన యొక్క మనస్సును వెలిగించండి, హృదయ నేత్రాలను తెరవండి. సత్య దేవుడమైనటువంటి యేసు క్రీస్తు ప్రభువా, రక్షించేటువంటి దేవుడా, ఆయన నిన్ను తెలుసుకునేటకు కృప దయచేయండి. అదే విధంగా ఆయన, ఆయన కుటుంబస్తులందరూ నిన్ను తెలుసుకోవాలి. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకునేటకు కృప దయచేయమని నాయన ఈ క్రిస్మస్ వేడుకలో వారిని మీ నామమును బట్టి దీవిస్తూ నూతన సంవత్సరంలో ప్రవేశించబోతుండగా ప్రభువా, మేలులతో సిద్ధము చేసినటువంటి దీవెనలన్నింటినీ కూడా ఆయన మీద, ఆయన నాయకత్వము మీద, ఆయనను వెంబడించే వారి మీద, ప్రత్యేకంగా ఆయన, ఆయన భార్య, పిల్లలు, ఆయన కలిగినదంతా కూడా వర్ధిల్లి అభివృద్ధి చెందాలని యేసు నామములో అనేక వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. గట్టిగా అందరు చెప్పాలి, ఆమేన్, హల్లెలూయా.
Happy, happy Christmas.
Merry Merry Christmas.
Happy, happy Christmas.
Merry Merry Christmas.
Happy, happy Christmas.
Merry Merry Christmas.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas.
Side, side.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. And a Happy New Year. And a Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.